ఎప్పుడు గంజుల ముందు పెట్టుకొని తినేవ్వ ఇప్పుడేంది బాట పట్టింది అని అనుకుంటున్నారా? మరి తినాలంటే వండాలి కదా, వండాలంటే మనకు కావాల్సిన పదార్థాలు కొనుకొచ్చుకోవాలి కదా. గందుకనే తక్కువ ధరల మనకు మంచిగా క్వాలిటీ వచ్చేటి, గట్లనే మనకు 4 అడుగుల దూరంలోనే ఉన్న కూరగాయల మార్కెట్ ఇక మాకు గురువారం గురువారం గిన్నె పడుతుందంట. ఇప్పటిదాకా పడుతుంది పడుతుంది గురువారం ఉంటుంది మార్కెట్ అని ఎరిగే కానీ ఎప్పుడు పోయింది లేదు, చూసింది లేదు. అనుకోకుండా ఈ గురువారం వచ్చినామా, అబ్బబ్బబ్బబ్బా అసలు ఏం కొనాలి అన్న తిరిగే లేకుండా ఈ నుంచి మొదలు పెడితే, అంటే మా ఇంటికి 4 అడుగుల దూరం నుంచి మొదలు పెడితే ఓ ఉల్లా కిలోమీటర్ 2 కిలోమీటర్ల దారి పొడుగుతున్నాయి తెలుసా. కూరగాయలు, ఆకుకూరలు, బట్టలు, ఉల్లిగడ్డలు అవి ఇవి అని తేడా లేకుండా మన ఇంట్లోకి అవసరమయ్యే ప్రతీది ఇక్కడ మనకు మంచిగా తక్కువ రేటుకు, తక్కువ రేటు కదా అని పుచ్చిపోయినాయి, పీకిపోయినాయి, ఎక్స్పైరీ డేట్లు అయిపోయినాయి కాదు, ఫ్రెష్గా మార్కెట్ నుంచి వచ్చినాయి తీసుకొచ్చి.